రాముడు సముద్రం మీద వంతెన కట్టించాడు అనేది మనం రామాయణంలో చదివాం. అది కేవలం కథ అనుకుంటున్నారా? కానీ నాసా ఉపగ్రహాలు తీసిన ఫోటోలలో ఒక వంతెన నిజంగా కనిపిస్తుంది. ఇది రామసేతు అనే ప్రసిద్ధమైన వంతెన. రామసేతు అంటే శ్రీలంకతో భారత్కి మధ్య ఉన్న రాళ్లతో తయారైన ఒక పొడవైన నిర్మాణం. దీన్ని ఆదామ్స్ బ్రిడ్జ్ అని కూడా పిలుస్తారు. దీని పొడవు సుమారు ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఇది భారతదేశం యొక్క రామేశ్వరం నుంచి శ్రీలంక తీరానికి మధ్య సముద్రంలో ఉంది. పైనుంచి చూస్తే ఇది నిజంగా ఒక వంతెనలా కనిపిస్తుంది. నాసా తీసిన ఉపగ్రహ చిత్రాల్లో ఈ రామసేతు వంతెన చాలా స్పష్టంగా కనిపించింది. ఈ రాళ్ల వయస్సును శాస్త్రవేత్తలు పరీక్షించగా కొన్ని రాళ్ళు ఏడు వేల సంవత్సరాల వాటిగా తేలాయి. అంటే మనం భావించే రామాయణ కాలానికి దగ్గరగా ఉంటుంది. వాల్మీకి రామాయణం ప్రకారం రాముడు తన భార్య సీతను రావణుని చెంత నుంచి రక్షించేందుకు వానర సేన సహాయంతో సముద్రంపై వంతెన కట్టించాడు. వాల్మీకి ఇందులో వంతెన నిర్మాణ విధానాన్ని కూడా వివరించి చెప్పాడు. రాళ్లపై రాముని నామం రాసి వాటిని సముద్రంలో వేశారు. ఈ వంతెన పేరు సేతుబంధనం. ఇది అప్పట్లో శ్రీలంక దీవిని భారత్తో కలిపేది. ఇప్పుడు దీనిని రామసేతు లేదా ఆడామ్స్ బ్రిడ్జ్ అని అంటారు. ఇలాంటి ఆశ్చర్యకరమైన నిజాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.